Welcome to V V B nine news channel. Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలోని మామిడికుదురు మండలం మొల్లేటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మామిడికుదురు సెంటర్లో ఘనంగా నారా లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ జన్మదినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా నామన రాంబాబు తదితర కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు యువనేత నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా పి గన్నవరం నియోజకవర్గం, రాజోల్ నియోజకవర్గం సంబంధించి మామిడికుదురు మండలంలో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మండల పార్టీ నాయకులకు, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులకు, మరి మండలంలోనే కాకుండా నియోజకవర్గ నాయకులకు, పెద్దలకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రెస్ వారికి, మీడియా వారికి నా ధన్యవాదాలు. మరి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో మరి వచ్చి మన గన్నవరం, రాజోల్ నియోజకవర్గాలు పర్యటించి ఎంతో వైభవంగా చైతన్యపరిచిన నాయకుడు నారా లోకేష్ గారు. మరి ముఖ్యంగా కూటమిని